డాడీ, ప్రార్థన ఏ భంగిమలో చేయాలి?
అలాగేనమ్మా, నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్తాను. దేవుని వాక్యంలో పాత నిబంధన, కొత్త నిబంధన భక్తులు చాలా భంగిమలలో ప్రార్థన చేశారు. నిలుచుని ప్రార్థన చేశారు, అలాగే పారచాచుకుని ప్రార్థన చేశారు, చేతులెత్తి ప్రార్థించారు, మోకాళ్ళుని ప్రార్థించారు, కూర్చుని ప్రార్థించారు, పారచాచుకుని ప్రార్థన చేశారు, చేతులు పైకెత్తి ప్రార్థన చేశారు. చాలా భంగిమలలో దేవుని సన్నిధిలో భక్తులు ప్రార్థన చేశారు. ఏ భంగిమలో వారు ప్రార్థన చేసినా దేవుడు వారి ప్రార్థన విన్నాడు. మనం ప్రార్థించినప్పుడు మన శరీర పరిస్థితులను బట్టి, మన దగ్గర ఉన్న ఆ పరిస్థితుల అనుకూల పరిస్థితులను బట్టి మనము ఆ సమయోచితమైన జ్ఞానంతో ప్రార్థన చేయాలి. ఈ పలానా భంగిమే ముఖ్యం అనేది ఎక్కడా కూడా లేదు. కానీ మనము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు మన హృదయం దేవుని ఎదుట యథార్థంగా ఉందా, పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉన్నామా, దేవునికి ఇష్టమైన రీతిగా మనము జీవిస్తున్నామా అనేది ప్రాముఖ్యమైంది. అలాగా మనం ఉండి ఏ భంగిమలో ప్రార్థన చేసినా కూడా ప్రభు మన ప్రార్థన వింటాడు, మనకు సహాయం చేస్తాడు. భక్తులు ఎక్కువగా మోకాళ్ళుని ప్రార్థించిన అనుభవాలు వారు కలిగి ఉన్నారు కాబట్టి ఎక్కువగా మనం అలా ప్రార్థిస్తే అది మన ఆత్మీయ స్థితికి బలంగా ఉంటుందని మాత్రమే నేను జ్ఞాపకం చేస్తాను. ఓకేనా అమ్మా, అర్థమైంది కదా? Okay, thank you.
Okay daddy.